రాష్ట్రంలో వైఎస్ఆర్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఈరోజు బీసీలకు ముందుగానే సంక్రాంతి అని చెప్తూ ఓ పక్క యాభై ఆరు కుల సంఘాలకు సంబంధించి కార్పొరేషన్లకు చైర్మన్లకు సభ్యులకు నియామకాలు అట్టహాసంగా ప్రమాణ స్వీకార కార్యక్రమం చేపట్టింది. అయితే అదే రోజు రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ విడుదల చేసిన స్టాఫ్ నర్సు ఉద్యోగాలకు సంబంధించి బీసీలకు ఉన్నటువంటి కొన్ని ఏండ్లుగా ఉన్నటువంటి వయో పరిమితిని రద్దు చేయడం జరిగింది. వయో పరిమితిలో ఎస్సీ ఎస్టీలకు మాత్రం మినహాయింపించి బీసీలను జనరల్ కేటగిరీ కిందనే చూపుతూ నోటిఫికేషన్ విడుదల చేయడం అయింది. అంటే ఒక పక్క పెద్ద ఎత్తున బీసీలకు ఏదో ఉద్ధరిస్తామని ప్రచారం చేస్తూ ఉన్న అరకొర కూడా ఈరోజు అన్నిట్లోనూ ప్రభుత్వం కోసే కోత విధిస్తానట్టు తెలుస్తోంది. దీన్ని జగన్మోహన్ రెడ్డికి తెలిసి ఇది జరిగిందా లేదా తెలియక జరిగి ఉంటే ప్రభుత్వం ఇప్పటికైనా మేల్కొని సాంఘిక సంక్షేమ శాఖ విడుదల చేసిన స్టాఫ్ నర్స్ ఉద్యోగాలకు సంబంధించి పంతొమ్మిదవ తేదీ ఎగ్జామినేషన్ ఉంది. అందులో బీసీలకు రద్దు చేసినటువంటి వయోపరిమితి మినహాయింపును పునరుద్ధరిస్తారా లేదా తెలిసి ఈ విధంగా బీసీలను మోసగించడానికి ప్రచారం ఒక పక్క ఊదరగొట్టి ప్రచారం చేస్తూ ఆచరణలో దానికి భిన్నంగా వ్యవహరిస్తారా ప్రభుత్వమే తేల్చుకోవాల్సిన అవసరం ఉంది. దీనిపై బీసీలు కూడా తమ యొక్క నిరసనను, తమ యొక్క అభిప్రాయాలను బహిరంగంగా తెలియజే తెలియజేయాల్సిన అవసరం ఉంది.